అదనంగా వచ్చే ఆదాయాన్ని వదలట్లేదు, అదనంగా వచ్చే ఆడదాన్ని వదలట్లేదు. ఒకదాన్ని నమ్ముకొని ఎవ్వడు లేడు. ఇప్పుడు నన్ను తీసుకోండి రా, ఇంట్లో కూర్చొని ఏదైనా పని చేయాలంటే నా శక్తులు వాడను, చేతులు వాడతాను. అలాగే ప్రతి మనిషిలోని శక్తి ఉంటది. నా వాళ్ళు, నాది, నేను అనే వ్యామోహాలు పక్కన పెట్టి ప్రజల కోసం పనిచేసినప్పుడే నీలో ఉన్న శక్తి బయటకు వస్తుంది. ఈ ఆడవాళ్ళ మీద జరిగే అఘాయిత్యాలు సగానికి సగం ఈ పరువు అని భయపడే బయటికి రావట్లేదు. ఒక్కసారి అందరూ ఆలోచించాలి, పరువు పోవాలన్నా ప్రజల వల్లే, పరువు రావాలన్నా ప్రజల వల్లే. చెడ్డవాడికి శిక్ష పడాలంతే, మంచోడికి న్యాయం జరగాలి, మంచి ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. మా జీవితాల్లో జరిగిన ప్రతి రోజుని కొన్ని పేజీల్లో పెట్టి గ్రంథాలుగా మీ ముందుకు తీసుకొచ్చింది దేనికి? అవి చదివి మంచి మార్గాలు నేర్చుకుంటారని, మంచిగా బతుకుతారని. అలా కాకుండా మిమ్మల్ని పట్టి పీడించేసి పప్పెట్లలాగా ఆడించడానికి మేమేం దెయ్యాలం కాదు, దేవుళ్ళమే. మీ బతుకు మీదే, మా బతుకు మాదే. మా ఆశీస్సులు ఉంటాయి అంతే. ప్రతి పనిలోనే అసిస్టెన్స్ ఉండదు. చెడు మీద పోరాడండి, విజయ భేరి మోగించండి. ఏదో రూపంలో నేను అక్కడికి వచ్చి స్టెప్లు వేస్తాను, అంతేగాని ప్రతి చిన్న సమస్యకి.